జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 20వ శ్లోకము. కార్యకారణ కర్తృత్వే హేతుః ప్రకృతిః ఉచ్యతే పురుషః సుఖదుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఈ శరీరము, శరీరములో ఉన్నటువంటి ఇంద్రియాలు ఇవన్నీ పనిచేస్తున్నాయి అనంటే కారణం ప్రకృతి. ఎట్లాంటి ప్రకృతి? జీవుడితో కలిసినటువంటి ప్రకృతి. శరీరము ప్రకృతి యొక్క మార్పే కనుక, జీవుడు అందులో ఉన్నాడు కనుక శరీరము ద్వారా ప్రవృత్తులు సాగుతూ ఉన్నాయి. అయితే పనులు శరీరము వల్ల జరుగుతున్నాయి, కానీ ఆయా పనుల వల్ల కలిగేటటువంటి సుఖ దుఃఖాలు మాత్రం జీవుడు అనుభవిస్తూ ఉన్నాడు. ఎందుకని? ప్రకృతితో కలిసి ఉన్నాడు కనుక, అంటే శరీరములో ఉన్నాడు కనుక జీవుడు శరీరము ద్వారా జరిగినటువంటి పనుల యొక్క ఫలితాలను, సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఉన్నాడు. అంటే పనులు సాగడానికి శరీరము కారణం, పనుల వల్ల ఏర్పడినటువంటి సుఖ దుఃఖాలను పొందడానికి, అనుభవించడానికి జీవుడు భోక్తగా ఉన్నాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము శరీరములో ఉన్నందువల్ల సుఖ దుఃఖాలను అనుభవించాల్సి వస్తోంది అంటూ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శరీరము వల్ల ఏర్పడినటువంటి సుఖ దుఃఖాలను తొలగించుకొని, కర్మబంధాన్ని తొలగించుకొని మోక్షాన్ని పొందటానికి కూడా ఈ శరీరమే మనకు హేతువు కనుక, శరీరమే సాధనము కనుక ఈ శరీరములో ఉన్నప్పుడే ఆ సాధనను కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే ధ్యేయంగా లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. కార్యకారణకర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే పురుషః సుఖదుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, వర్ణాశ్రమ ధర్మాలను గురించి చెబుతూ ఉన్నాను కదా. అయితే ప్రతిరోజు యాచిస్తూ బ్రతకడాన్ని మృతము అని అంటారు. వ్యవసాయము చేయటాన్ని ప్రమృతము అని అంటారు. బ్రాహ్మణ క్షత్రియులు ఈ రెండు వృత్తులను చేయరు. వ్యాపారాన్ని అంటే వాణిజ్యాన్నేమో సత్యానృతము అని అంటారు.
సరే, ఇక బ్రాహ్మణులకు సహజంగా ఉండవలసినటువంటి లక్షణాలను గురించి చెబుతూ ఉన్నాను, విను. శమో దమస్తపః శౌచం సంతోషః క్షాంతిరార్జవం జ్ఞానం దయా అచ్యుత ఆత్మత్వం సత్యంచ బ్రహ్మలక్షణం. శాంతి, ఇంద్రియ నిగ్రహము, తపస్సు, శౌచము అంటే శుచిగా ఉండటము, సంతోషము, క్షమ, ఆర్జవము. ఆర్జవం అంటే మనస్సులో ఏమనుకుంటామో మాటల్లో అదే చెప్పాలి, మాటల్లో చెప్పిందే చేతల్లో చూపించాలి. ఇక దయ, భగవంతుడిని అంతటా భావించటం, సత్వగుణం. ఈ లక్షణాలు ఉంటే అతడిని బ్రాహ్మణుడు అనవచ్చు. ఇక క్షత్రియ లక్షణాలు శౌర్యము, వీర్యము, ధృతి, తేజస్సు, త్యాగము, మనోజయము, క్షమ, వేదధర్మ పరిపాలనము, అనుగ్రహము, ప్రజాపాలనము. ఇవన్నీ క్షత్రియ లక్షణాలు. ఇక వైశ్యుల లక్షణాలు దేవుని యందు భక్తి, గురువుల యందు భక్తి, పెద్దల యందు భక్తి, ధర్మ అర్థ కామములను సాధించటం, పరలోక విశ్వాసం, ధనార్జన చేయటములో ప్రయత్నము, అట్లాగే నేర్పరితనము. ఇవన్నీ వైశ్య లక్షణాలు. ఇక శూద్ర లక్షణాలు వినయంగా ఉండటం, కపటము లేకుండా ఉండటం, శుచిగా ఉండటం, చోరబుద్ధి లేకుండటం, సత్యము, గోవులను బ్రాహ్మణులను కాపాడుకోవటం. ఇవన్నీ శూద్ర లక్షణాలు, శూద్ర ధర్మాలు. ఇక స్త్రీ ధర్మాలు భర్తను దేవునిగా భావించటం, భర్తకు సేవ చేయటం, భర్తకు అనుకూలంగా ఉండటం, భర్తకు చెందిన బంధువులతో సత్సంబంధాలు కలిగి ఉండటం, భర్త చేసేటటువంటి వ్రతాలను పాటిస్తూ ఉండటం, గృహ కృత్యాలను శ్రద్ధగా చేస్తూ ఉండటం, భర్తతో ప్రియముగా మాట్లాడటం, సత్యమే మాట్లాడటం, ఇవన్నీ స్త్రీ ధర్మాలు. ఇట్లాంటి ధర్మాలు ఉన్నటువంటి స్త్రీ శ్రీరివ మోదతే, లక్ష్మీదేవిలాగా ఆనందంగా ఉంటుంది అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 20వ శ్లోకము. కార్యకారణకర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే. పురుషః సుఖదుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. కార్యకారణకర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే. పురుషః సుఖదుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.